రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్లో SC సంక్షేమానికి 33,124 కోట్ల రూపాయల నిధులు కేటాయించడాన్ని హర్షిస్తూ సోమవారం గోదావరిఖనిలో కాంగ్రెస్ నాయకులు సంబరాలు జరుపుకున్నారు. పట్టణ ఎస్సీ విభాగం అధ్యక్షులు పంజా శ్రీనివాస్ నేతృత్వంలో స్థానిక మెయిన్ చౌరస్తా వద్ద జరిగినటువంటి ఈ వేడుకల సందర్భంగా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఆర్థిక శాఖ మంత్రి భట్టి విక్రమార్క, IT శాఖ మంత్రి దుద్దిల్ల శ్రీధర్బాబు, రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్, పెద్దపల్లి ఎంపీ గడ్డం వంశీకృష్ణ చిత్రపటాలకు పాలాభిషేకం చేశారు. అనంతరం ప్రజలకు స్వీట్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ ఎస్సీల సంక్షేమానికి కాంగ్రెస్ ప్రభుత్వం ప్రాధాన్యమిస్తుండడం పట్ల ఆనందం వ్యక్తం చేస్తూ రేవంత్ సర్కారుకు ధన్యవాదాలు తెలియజేశారు.
బడ్జెట్లో ఎస్సీలకు కేటాయించిన 33,000 కోట్ల రూపాయలు కేటాయించినందుకు ప్రభుత్వం తరఫున కాంగ్రెస్ పక్షాన మరి ఎస్సీలందరి పక్షాన మరి శుభాకాంక్షలు చెప్తున్నాను. ఎందుకంటే లాస్ట్ టైం పోయిన ప్రభుత్వం కేవలం మాటలకే పరిమితమైంది. అటువంటి పార్టీ అది కాంగ్రెస్ పార్టీ. ఎప్పుడైనా మాట వచ్చిందంటే అది పూర్తి స్థాయిలో నిలబెట్టుకునే ప్రయత్నంలో భాగంగా ఈరోజు మొన్న జరిగిన బడ్జెట్ సమావేశాల్లో బడ్జెట్ ప్రవేశపెట్టడం జరిగింది. మరి 33,000 కోట్ల పైచిలుకు పెట్టారంటే మరి ఎంత చిత్తశుద్ధి ఉందో మన ఎస్సీల మీద మన అందరూ కూడా అర్థం చేసుకోవాలి. మరి దీని యొక్క ఈ కార్యక్రమాన్ని రూపొందించుకున్న మరి శ్రీధర్ బాబు గారికి, మరి రేవంత్ రెడ్డి గారికి, ప్రత్యేకంగా భట్టి విక్రమార్కి, వీళ్ళ ముగ్గురు కోఆర్డినేట్ చేసి మా నియోజకవర్గంలో ఎస్సీలు చాలా ఉన్నారు, మరి ఎస్సీలు చాలా నిరుపేదలు ఉన్నారు, ఖచ్చితంగా ఇక్కడ బడ్జెట్ ఎక్కువ కేటాయించాలని చెప్పి కోర్ చేసిన మా ప్రియతమ నేత మరి రామగుండం ముద్దుబిడ్డ మరి మక్కాన్ సింగ్ గారి ప్రత్యేక కృతజ్ఞతలు. మరి రానున్న కాలంలో last time SC sub plan కింద ఏదైతే డివిజన్లో కేటాయించిన వాళ్ళు చక్కగా రాలే. అవి ఈసారి ఖచ్చితంగా ఈ కౌన్సిల్ మీటింగ్లో మరి ఎమ్మెల్యే గారు కూర్చొని, మీ కార్పొరేటర్లందరూ కూర్చొని, కాంగ్రెస్ పార్టీలు అందరూ కూడా చర్చించుకున్న తర్వాత మరి ఏదైతే మీటింగ్లో పూర్తి స్థాయిలో చర్చించి మరి ఎస్సీలకు ఏ విధంగా ఏ విభాగాలు ఏ విధంగా మరి వాళ్ళకు ఏ విధంగా ఫండ్ ఏ విధంగా చెందాలి, ఏ విధంగా అభివృద్ధి చెందాలి, ఏ యొక్క నిరుపేద కూడా ప్రతి ఒక్కరికి లోన్ రావాలి, ఏ విధంగా లోన్ అయితే అవుతుందో ఆ విధంగా లోన్ వచ్చే విధంగా చేసే ప్రయత్నం కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కూడా చేస్తా అని చెప్పి.
గత 3 రోజుల క్రితం తెలంగాణ అసెంబ్లీలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్లో దళితులను ఆదుకోవాలి, తెలంగాణలో అత్యధికంగా దళితులు ఉన్నారు, వాళ్ళ సంక్షేమాన్ని టీఆర్ఎస్ పార్టీ మర్చిపోయింది కనుక ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ దళితులకు ఎప్పుడు కూడా అండగా ఉంటుందనే ఆలోచనతోటి ప్రత్యేకంగా దాదాపుగా 33,124 కోట్లను కేవలం ఎస్సీల అభ్యున్నతికి కేటాయించినందుకు రాష్ట్ర ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, శ్రీధర్ బాబు గారికి, ఈ రామగుండం నియోజకవర్గంలో అత్యధికంగా దళితులు ఉన్నారనే ఆలోచనతోటి మన గౌరవ ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ గారు ఫైనాన్స్ మినిస్టర్ భట్టి విక్రమార్క గారికి చెప్పించి దళితులకు కేటాయించే, ఎస్సీలకు కేటాయించే నిధులు ఏవైతే ఉన్నాయో వాటిని ఎక్కువగా కేటాయించాలని భట్టి విక్రమార్క గారి మీద ఒత్తిడి తీసుకొచ్చినందుకు రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ గారికి కూడా ప్రత్యేకమైన శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ ప్రాంతంలో ఎక్కువగా ఉన్న దళితులందరికీ కూడా అందరికీ సమాన అవకాశాలు వచ్చే విధంగా ఈరోజు రామగుండం నియోజకవర్గంలో పార్టీలకు అతీతంగా ఏ పార్టీలో ఉన్నామా సరే కూడా వారికి ఖచ్చితంగా పేదవారైతే, ఎస్సీలు అయితే వాళ్ళకి సంక్షేమ పథకాలు అందే విధంగా ఈ నిధులు వాళ్ళందరికీ కూడా అన్ని పార్టీల వారికి ఉన్న వారందరికీ అందే విధంగా కాంగ్రెస్ పార్టీ మేమందరం కూడా చర్యలు తీసుకొని ముందుకు వెళ్తాం. ఇంతకుముందు టీఆర్ఎస్ పార్టీ ఏదైతే ఉన్నదో అప్పుడున్న శాసనసభ్యుడు కానీ పార్లమెంట్ సభ్యుడు కానీ కేవలం టీఆర్ఎస్ పార్టీలో ఉన్న నాయకులకు కార్యకర్తలకు మాత్రమే దళిత బంధు కానీ మిగతాయి వచ్చే విధంగా అప్పుడు వాళ్ళు తీసుకున్న దుర్మార్గమైన చర్య ఏదైతే ఉన్నదో దాన్ని ఖండించి ఈరోజు ఖచ్చితంగా పార్టీలకు అతీతంగా ఏ పార్టీలో ఉన్నా సరే వాళ్లకు ఈ ఎస్సీలకు కేటాయించిన నిధులు అందే విధంగా కాంగ్రెస్ పార్టీ రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ గారు మేమందరం కూడా ముందుండి ప్రతి కుటుంబం కూడా ఈ దళిత కుటుంబాలు బాగుపడే విధంగా చర్యలు తీసుకుంటాం.
ఎస్సీ విభాగానికి 33,124 కోట్లు కేటాయించినందుకు మా ఎస్సీసీఎల్ పట్టణ తరఫున ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, భట్టి విక్రమార్క ఆర్థిక శాఖ మంత్రి గారికి, మా జిల్లా టైగరు శ్రీధర్బాబు గారికి, మా రామగుండం ముద్దుబిడ్డ పేదల ఆశాదూజి బడుగు బలహీన వర్గాల నాయకుడు బక్క సింగ్ రాజన్న గారికి మరియు నూతనంగా ఎన్నుకున్న ఎంపీ గడ్డం వంశీకృష్ణ గారికి ప్రత్యేక ధన్యవాదాలు చెప్తున్నాను. మా ఎస్సీలకు మున్ముందు రానున్న కాలంలో మా ప్రభుత్వం అందరికీ ప్రతి ఒక్కరికి న్యాయం చేస్తుంది. గతంలో కాకుండా గతంలో పేరుకే బడ్జెట్ పెట్టిండు, బడ్జెట్ పెట్టి వాళ్ళ వాళ్ళకే నిధులు కేటాయించుకొని వాళ్ళ కార్యకర్తలు నియోగించుకొని మాది గతం నుంచి వెళ్ళి రాజశేఖర నిమిషం లక్ష నుంచి 5 లక్షలు కేటాయించినప్పుడు ప్రతి ఒక్కరికి వచ్చింది. అప్పుడు ప్రతి ఒక్కరికి పేదవాళ్ళు ప్రతి ఒక్క దళితుడు బాగుపడ్డాడు. కానీ వీళ్ళ హయాంలో దళితులకు అన్యాయం చాలా జరిగింది. ఇప్పుడు మేము అందరం మార్పు తీసుకొస్తున్నారు రేవంత్ రెడ్డి గారు. మరి శ్రీధర్బాబు గారి హయాంలో మా మక్కా సింగ్ హయాంలో మా దళితులకు న్యాయం జరుగుతుందని కోరుకుంటున్నాం.
ఈ కార్యక్రమంలో నగర కాంగ్రెస్ అధ్యక్షులు Bonthala Rajesh, floor leader Mankali Swamy, Congress party senior నాయకులు మాదరబోయిన రవికుమార్, కాల్వలింగస్వామి, తిప్పారపు శ్రీనివాస్, ఎండి ముస్తఫా, ఆసిఫ్ పాషా, గట్ల రమేష్, నజీముద్దీన్, కొప్పుల శంకర్, ధూళికట్ట సతీష్, బొమ్మక రాజేష్, ఎర్ర మధు, గడ్డం సతీష్, కొండ్ర కుమార్, యనమల్ల నాగభూషణం, కాంపల్లి సతీష్, దిటి బాలరాజు, నాయని ఓదెలు, సింహాచలం, ఫజల్ తదితరులతో పాటు అధిక సంఖ్యలో కార్యకర్తలు పాల్గొన్నారు.